కేసీఆర్ గారి పాలనలో గత పది సంవత్సరాల్లో మూడు వందల నుండి దాదాపుగా వెయ్యి గురుకులాలను ఏర్పాటు చేసి ఏడు లక్షల మంది నుంచి పది లక్షల మంది విద్యార్థులకు నాణ్యమైన అంతర్జాతీయ స్థాయి ఇంగ్లీషు విద్య మరి ఇవ్వబడితే, ఈరోజు తొమ్మిది నెలల క్రితం గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి కాంగ్రెసు ప్రభుత్వం ఈ గురుకుల విద్యాలయాల్ని పూర్తిగా శిథిలం చేసే కుట్ర చేస్తున్నది. ఇది నిన్న ఎస్సీ గురుకులాల్లో ప్రత్యేకించి ఈ కుట్రల్లో పూర్తిగా సమిధలవుతున్నది ఎస్సీ వర్గాలకు చెందిన విద్యార్థులు మరి ఇతర వర్గాలకు చెందిన విద్యార్థులు. నిన్న ఎస్సీ గురుకులాల్లో రాత్రికి రాత్రే రెండు వేల మంది ఉపాధ్యాయులను డ్యూటీల నుంచి తొలగించిండ్రు. దీంట్లో పార్ట్ టైం ఉపాధ్యాయులు ఉన్నారు, గెస్ట్ లెక్చరర్లు ఉన్నారు, సబ్జెక్ట్ అసోసియేట్స్ ఉన్నారు, అసిస్టెంట్ కేర్ టేకర్స్ ఉన్నారు, ఎలక్ట్రీషియన్లు ఉన్నారు, ఇంకెందరో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈరోజు రోడ్ల మీదకి వచ్చిండ్రు. వీళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్ల మీద పడ్డాయి. వీళ్ళందరి నియామకం కూడా బోర్డుల పరిమితితోనే అనుమతితోనే జరిగింది. ఆనాడు గౌరవ జగదీష్ రెడ్డి గారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. దాని తర్వాత గౌరవ కొప్పుల ఈశ్వర్ గారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. వాళ్ళిద్దరి హయాంలోనే జరిగిన బోర్డు మీటింగ్ల ద్వారానే వీళ్ళందరి నియామకాలు జరిగినాయి. వీళ్ళందరికీ ఆనాడు ప్రభుత్వం ఇంతమందికి పోస్టులు ఇవ్వలేము అని చెప్పి సొసైటీలు, ప్రభుత్వ డిపార్ట్మెంట్ కాదు సొసైటీని స్థాపిస్తే సొసైటీలో ఉండే హెచ్ఓడీలకు, సొసైటీ చైర్మన్ అయిన మినిస్టర్కు పూర్తి అధికారాలు ఇస్తే ఆ అధికారాలను సద్వినియోగం చేసుకుంటూ రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా అన్ని రూల్స్ పాటిస్తూ వీళ్ళందరినీ కూడా ఎగ్జామ్ పెట్టి ఇంటర్వ్యూలు పెట్టి వీళ్ళందరినీ కూడా మరి అపాయింట్ చేసుకొని వీళ్ళకు ఆనరోరియం ఇస్తే నిన్న రాత్రికి రాత్రి రెండు వేల మంది ఉపాధ్యాయులను తొలగించారు. రేపు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుతున్నాం. ఈరోజు రెండు వేల మంది ఉపాధ్యాయుల నోట్లో మట్టి కొట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ శాఖకు మంత్రి ఎవరో కాదు, సాక్షాత్తు ముఖ్యమంత్రే ఈ శాఖకు మంత్రి. ఈ అనాలోచిత చర్య వల్ల, ఈ కుట్రపూరితమైన చర్య వల్ల రెండు లక్షల మంది ఎస్సీ విద్యార్థుల జీవితాలు రోడ్డున పడతాయి, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడతాయి.
ఆనాడు కేసీఆర్ గారు ఎంతో దార్శనికతతోని, ఇంకా ఎన్నాళ్ళీ అంటరానితనం, ఎన్నాళ్ళీ అణచివేత, ఎన్నాళ్ళీ వెనుకబాటుతనం, ఎన్ని రోజులని వీళ్ళు రోడ్ల మీద మరి ఈ విధంగా ఉద్యోగాలు లేక కాళ్ళకు మరి బలపం కట్టుకొని బారిపోయేదాకా, మరి చెప్పులు అరిగిపోయేదాకా ఏ విధంగా తిరుగుతూ ఉండాలి, ఎందుకు ఈ వివక్ష అని చెప్పి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జయంతి నాడు ఆనాడు తెలంగాణలో గురుకులాలను పెద్ద ఎత్తున కూడా పెంచి మరి ముఖ్యంగా డిగ్రీ కళాశాలలు పెట్టి పన్నెండవ తరగతి అయిపోయిన వెంటనే అమ్మాయిల పన్నెండవ తరగతి అయిపోయిన వెంటనే అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అవుతున్నాయి, ఆ పెళ్ళిళ్ళు ఆపాలి, వాళ్ళకు కూడా మనందరి బిడ్డల్లాగానే మనందరి బిడ్డల్లాగానే మనందరి చెల్లెళ్ళ లాగానే వాళ్ళకు కూడా కలలు కనే అవకాశం ఉండాలి, కలలు నిజం చేసుకునే అవకాశం మనం ఇవ్వాలని చెప్పి ఆనాడు గురుకుల పాఠశాలను మూడు వందల నుంచి ఏడు వెయ్యి దాకా చేసుకొస్తే ఈరోజు మొత్తం కూడా కుప్పగొల్చిండు. ఈరోజు ఈ రెండు వేల మందిని తీసేయడం వల్ల జరిగింది ఏదో ఇప్పుడు నష్టం జరిగింది అని నేను చెప్తా. మొత్తం కూడా ముప్పై ఎనిమిది ప్రతిభా పాఠశాలలు, వీటి కోసం స్పెషలైజ్డ్ ఎంట్రన్స్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎంట్రన్స్ పెట్టి అత్యంత ప్రతిభ ఉన్న ఎస్సీ విద్యార్థులను, బీసీ ఎస్టీ విద్యార్థులను వీళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో పెట్టి వీళ్లకు మైక్రో షెడ్యూల్స్ తయారు చేసి వాళ్ళందరికీ చదువు చెప్పిస్తే అందులో నుంచి వేల మంది డాక్టర్లు, ఇంజనీర్లు అయినరు. కానీ ఇలా వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు కాదు కదా, ఈరోజు ప్రభుత్వం చేసిన చర్య వల్ల వాళ్ళ పశువుల కాపర్లు అయ్యే పరిస్థితి ఉన్నది. ఇది వాస్తవం. ముప్పై ఎనిమిది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు ఒక్కసారికి క్లోజ్ అయిపోతాయి, వాళ్ళందరూ కూడా ఇలా రోడ్ల మీదకి వచ్చిండ్రు. గౌలిదొడ్డి సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఒకప్పుడు బందెల దొడ్డిలాగా ఉండేది. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత గౌలిదొడ్డిని అంతర్జాతీయ ప్రమాణాలున్న పాఠశాలగా తయారు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా దాని మీద ఇన్వెస్ట్ చేసి ఎయిర్ కండిషన్డ్ క్లాస్ రూములు పెట్టి బయట ఓపెన్ మార్కెట్లో అత్యంత అద్భుతంగా పాఠ్యాంశాలను బోధించే మరి ఈ పోటీ పరీక్షలకు విద్యార్థులను ప్రిపేర్ చేసే గొప్ప గొప్ప లెక్చరర్లను వాళ్ళని కాళ్ళబడి తీసుకొచ్చి మీరు ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళు రామన్న కూడా వాళ్ళని తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలు దీంట్లో చే చెప్పండి అని చెప్పి చెప్పి ఆపరేషన్ బ్లూ క్రిస్టల్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ను రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేస్తే వెయ్యి మంది డాక్టర్లు అయినరు గౌలిదొడ్డి నుంచి. ఇలా గౌలిదొడ్డి అనేది మూతపడే ప్రమాదం ఉంది. మీరు నమ్ముతారో నమ్మరో, గౌలిదొడ్డిలోనే ఉపాధ్యాయులు సమ్మె చేసే పరిస్థితికి వచ్చింది. మరి రేవంత్ రెడ్డి ప్రమేయం లేకుండా జరుగుతుందా ఇది?